హాయ్, నమస్తే. నా పేరు Radhakrishna. Bigg Boss Telugu season nine నిన్న ఎపిసోడ్ మాత్రం చాలా బాగుంది. సంజన గారు కెప్టెన్ అయిపోయారు. చాలా ఎంతో ఉత్సాహంగా జరిగింది ఆటంతా. రాము రాథోడ్ గురించి చెప్పుకోవాలి మనం. రాము రాథోడు గేమ్ చాలా బాగా ఆడాడు. అతను అంటే అతను బాడీ సన్నంగా ఉండడం వల్ల కూడా అతనికి అడ్వాంటేజ్ అయ్యింది. చాలాసేపు అయితే అతను ఎఫర్ట్ చేశాడు తన వరకు, చాలా బాగా చేసి లాస్ట్ మినిట్లో మరి అతనికి ఆ ఛాన్స్ లేకపోవడం వల్ల అతను ఓడిపోవడం జరిగింది. కానీ రాము రాథోడే మొత్తం నిన్న ఎపిసోడ్ గేమ్ ఎపిసోడ్లో మాత్రం అతను బాగున్నది. శ్రీజ గారు లాస్ట్కి గెలిచారు. దానివల్ల సంజన గారు కెప్టెన్ అయ్యారు. సంజన గారు కెప్టెన్ అవ్వడం అంటే చాలామందికి ఇంట్లో అసలు ఇష్టం లేదు. అది ఆ ఎపిసోడ్ చూస్తే తెలిసిపోతుంది మీకు పూర్తిగా ఆమెను ఏ విధంగా మాటలు పెట్టాలి అనేది. ఆమె చాలా అభిమానించేవాడే ఆమెకి వెన్నుపోటు పొడిచిన విధంగా తయారయ్యాడు కట్టప్పలాగా. ఎంతకంటే ఆమె మాస్క్ మ్యాన్ మనీ హరీష్ గారిని చాలా నమ్మారు. ఆమె నమ్మితే ఆయనే ఆమెకి గేమ్ చూపిస్తాడు. థమ్స్అప్ బాటిల్స్ అనేవి తీసేసి దాచేయడం, తర్వాత ఆమెకి లెసన్ ఇవ్వడం, లెక్చర్ చెప్పడం, మీకు మీకు పడ్డ అవన్నీ అంటే ఒకటంటే అతని తాలూకా కలర్స్ అన్నీ బయటపడిపోయాయి. మా మాస్క్ మ్యాన్ అనే తాలూకా కలర్స్ ఎలాంటివి అనేది బయటపడిపోయింది. అస్సలు సంతోషం లేదు. భరణి గారి విషయంలో కూడా సేమ్. ఆయన ఆయన గు భరణి గారు వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పలేదు ఆయన. ఏమనంటే నిన్న గేమ్లోని పవన్ కళ్యాణ్ గారు పైన చేయి పెట్టింది నువ్వు చూసి చెప్పేసావు, లేకపోతే మేము కూడా చెప్పండి అంటే రాంగ్ ఆడి గెలిచేద్దాం అనుకుంటున్నారా? ఏ విధంగా మీరు అనుకుంటున్నారు ఇలాంటివి? అంటే ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉంటారు కదా, అంటే ఆడే ఆడియన్స్ చూస్తూ ఉంటారు, అన్నీ ఇవన్నీ నోటీస్ చేస్తారు. ఇదే కదా గేమ్ అంటే, బిగ్ బాస్ గేమ్ అంటే. మీ తాలూకా మాస్క్ ఇప్పుడు బయటపడిపోతున్నది. అందరు ముసుగులు తీస్తానని అగ్ని పరీక్ష టైంలో మీరు చెప్పి మీ మాస్క్ మీరు ఇప్పుడు తీస్తున్నారు. ఎంత ఎలా ఎలా ఉన్నదో ఇప్పుడు ఏంటి మీ పరిస్థితి అనేది తెలిసిపోతున్నది. హరీష్ గారు చాలా ఏదో అనుకున్నాం కానీ అంత లేదు. అతని తాలూకా ఈ ఈ బిగ్ బాస్ గెలిచేటంత దమ్ము ఆయన దగ్గర అయితే లేదు, అర్థమైపోతూ ఉంది. ఎందుకంటే ఆ విధంగా బయటపడిపోతున్నాడు. మనీష్ మనీష్ గారు కూడా ఆ విధంగానే ముందు టక్మని ఎలా బయటపడిపోయారో ఇవాళ హరీష్ గారి తాలూకా విషయం అంతా కూడా బయటపడిపోయింది. ఇమానియల్ అయితే చాలా తెలివిగా చక్కగా అందరి దగ్గర ఎంత మంచిగా ఉంటున్నాడో ఆ విధంగా తెలివితేటలు కూడా ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ అబ్జర్వ్ చేయడం కూడా ఇమానియల్లో ఉంది. చక్కగా చేస్తున్నాడు. ఇమానియల్ గేమ్ కూడా చాలా అంటే నాలెడ్జబుల్గా, అంటే చాలా ఎఫిషియన్సీగా ఉంది. ఇమానియల్ చక్కగా చేస్తున్నాడు. అంటే కామెడీ ఒకటే చేయడం కాదు, ఎక్కడ పాయింట్ ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది కూడా ఇమానియల్ చాలా చక్కగా చేస్తున్నాడు. అతనికైతే వర్త్ఫుల్, చాలా బాగుంది ఇమానియల్ గేమ్ అయితే బాగుంది. సంజన గారు ఇంకా రూమ్ యాక్సెస్ చేసుకున్నారు, గిఫ్ట్స్ ఇచ్చారు, అవన్నీ కూడా చూసుకున్నారు. కానీ ఏ లాభం, ఆయన వెనకాతల ఒక ఒక కుట్ర జరుగుతున్నదని ఆమె గ్రహించలేకపోతున్నారు. కొద్దిగా చూసుకోకపోతే సంజన గారు కొద్దిగా ఆట పట్టించే విధంగానే ఉంది. కనుక అయితే ఏ విధంగా జరిగినా సంజన గారికి ప్లస్సే అవుతుంది. ఎందుకంటే సంజన గారిని ఆట పట్టించినా ప్లస్సే, సంజన గారు అగ్రెసివ్ అయినా ప్లస్సే అవుతుంది. రెండింటికి ఆమెలాగే ఆమెకే ఉంది. మొత్తం ఎపిసోడ్ ఎపిసోడ్ అంతా కూడా ఆమె ఆమె చుట్టే నడుస్తున్నట్టుగానే ఉంది. బిగ్ బాస్ సీజన్ నైన్కి మాత్రం ఆమె హైలైట్. మిగతా వాళ్ళందరూ కూడా ఒకటి ఒకటి, ప్రియా గారు చాక్లెట్లు దొంగతనం కానీ, లేకపోతే ఆమె తనుజ గారు ఏ విధంగా చేశారు మాట్లాడడం, ఆమె వంట దాని తలగ కొన్ని కొన్ని చూస్తే దీనిగానే ఉన్నది. కానీ ఎపిసోడ్ నిన్న ఎపిసోడ్ మాత్రం చాలా బాగుంది, నిన్న ఎపిసోడ్ బాగుంది. కనుక ఇంకా ముందు ముందు కూడా మీరు మళ్ళీ ఇలాంటి ఎపిసోడ్లన్నీ కూడాను బిగ్ బాస్ని అబ్జర్వ్ చేయండి. కొన్ని పాయింట్లు మీకు అంటే సైకలాజికల్గా ఏంటి ఏంటి అనేది ఎవరి తాలూకా విషయాలు ఎలాగ ఉంటాయి అనేది తెలుస్తూ ఉంటుంది అనమాట. బిగ్ బాస్ మాత్రం ఒక విధంగా నాలుగు నాలెడ్జ్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అంటే తగువులు గొడవలు ఇవన్నీ ఉంటాయని చెప్పేసి కొంతమంది చూడరేమో కానీ అలా కాదు, అలాంటి వాటిల్లో కూడా మైండ్ సెట్ ఏ విధంగా సైకలాజికల్ మైండ్ సెట్ ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా బిహేవ్ చేయాలి మనం అని కొన్ని కొన్ని తెలుసుకోవచ్చు. దీని మీద అనాలిసిస్ చేస్తూ ఉంటే, అంటే సైకలాజికల్ అనాలిసిస్ చేసుకుంటూ ఉంటే దీనికి కొద్దిగా ఉపయోగకరంగానే ఉంటుంది. కానీ మన నలుగురితో మనం కలవాలా, నలుగురితో కలవక్కర్లేదా, ఏ కలిస్తే ఏం బాగుంటుంది, ఎలా కలవాలి, ఏం మాట్లాడుకోవాలి, ఎవరితో ఎలా మాట్లాడితే మాట తీరు ఎలా ఉండాలి అనేది మనం కూడా కొద్దిగా నేర్చుకోవచ్చు అని నాకైతే అనిపిస్తూ ఉంది. మంచి Bigg Boss season nine hit కావాలని నేను కోరుకుంటున్నాను. అందరూ నా రివ్యూస్ చూస్తూ ఉండండి. నా రివ్యూ కూడా మీరు కామెంట్స్, లైక్స్, షేర్స్ చేయండి. పాజిటివ్ అయితే పాజిటివ్, నెగిటివ్ అయితే నెగిటివ్, షేర్ కామెంట్ అన్నీ చేస్తూ ఉండండి. నా నాది ఎన్ఆర్కే ఛానల్, NRKtalks నా ఛానల్ పేరు. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.